ఇక్కడ మీరు అంటే ఈ ఏరియాలో మీరు వెంచర్ బాగా ముందు ముందు గ్రోత్ ఉంటుందని చెప్పి ఎలా గుర్తించారు?
బేసికలీ ఎనీ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలి అని అంటే main is the location.
అవును.
Location, location, location. So అట్లా మేము చూజ్ చేసుకునేటప్పుడే మంచి లొకేషన్ చూజ్ చేసుకున్నాం ఇది. ఎందుకనంటే కనుక నెంబర్ 1, ఇంత పెద్ద వెంచర్ మాకు దొరకటం, ఇక్కడ ఉన్న రైతులు మాకు అమ్మటం మా అదృష్టం ఒకటి.
అవును.
ఇది 53 ఏకర్స్లో డెవలప్ చేస్తున్నాం టోటల్ వెంచరు. అండ్ రెండోది ఏంటంటే ఈ ట్రై సిటీ అని పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్కి it is equal distance from 3 major cities, Guntur, Vijayawada, Amaravati.
అదే. అవును.
మీరు 20 మినిట్స్లో మీరు ఈ 3 సిటీస్ని మీరు రీచ్ అవ్వచ్చు మా ప్రాజెక్ట్ నుంచి.
నేను విన్నది ఏంటంటే ఇక్కడ కరెక్ట్గా 20 మినిట్స్కి వెళ్ళి మీరు అమరావతి ప్రాంతానికి వెళ్తే రేట్లు డబుల్ అయిపోయిన పరిస్థితులు చూస్తున్నాం.
అవును, కరెక్ట్.
సో మరి ఇక్కడ ఎలాంటి గ్రోత్ చూడబోతున్నారు మీరు?
అంటే అమరావతిలో డెఫినెట్గా మీరు అన్నట్టు ఇక్కడ మేము అమ్మే ప్రైస్కి almost double or more than double prices ఉన్నాయి అక్కడ. బట్ యాక్టివిటీ వైజ్గా చూస్తే కనుక ఇక్కడ మా వెంచర్ చుట్టుపక్కల యాక్టివిటీ ఇప్పుడు ఎక్కువ ఉన్నది.
అదే ఇంకా పుంజుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇంకా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కొంత డెవలప్ అయిన కమ్యూనిటీ వెనిజియో ఉన్నది, రామకృష్ణ వెనిజియో.
రైట్.
ప్లస్ మీరు కాజా టోల్ రోడ్ దగ్గర మీరు చూసినట్లయితే మీకు అన్ని commercial activities and national highway 16కి చాలా దగ్గరగా ఉండటం మా ప్రాజెక్టు.
రైట్.
అండ్ అట్లానే ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వెస్ట్ బైపాస్ మాకు ఇక్కడ నుంచి ఒక 3 to 4 kilometres డిస్టెన్స్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ బటర్‌ఫ్లై జంక్షన్ వేస్తున్నారు. సో ఆ బటర్‌ఫ్లై జంక్షన్ నుంచి మీరు ఇటు హైదరాబాద్ వెళ్ళాలనన్నా ఆ వెస్ట్ బైపాస్ తీసుకుంటే మీరు అమరావతిలోకి వెళ్ళాలి అనన్నా 10 మినిట్స్ అక్కడి నుంచి. హైదరాబాద్ హైవే తీసుకోవాలి అని అంటే 20 మినిట్స్. ఏలూరు రోడ్ టచ్ అవ్వాలి అనన్నా మీకు ఒక 20 మినిట్స్. మీరు ఈ ట్రాఫిక్ అంతా మీరు ఈ ట్రాఫిక్లో నుంచి వెళ్ళాల్సిన పని లేదు విజయవాడ ట్రాఫిక్ నుంచి.
ఇదే ఒక తలకాయ నొప్పి అండి నిజంగా. అంటే ఇప్పుడు అక్కడ విజయవాడ దాకా వచ్చేస్తారు, అక్కడి నుంచి రావడమే ఒక 45 minutes 1 hour delay అయిపోతుంది.
అవును, yeah, కరెక్ట్. బెంజ్ సర్కిల్ మీకు తెలుసు ఎట్లా ఉంటుంది ట్రాఫిక్ ఏంటనేది.
అవును అవునవునవును.
ఈ వెస్ట్ బైపాస్ వల్ల ఏమవుతుందనంటే మనం ఇటు హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి లేదు ఇటు ఏలూరు వెళ్ళే వాళ్ళకి మా ప్రాజెక్ట్ నుంచి they can go faster than the people from Vijayawada.
అదే అదే.
<laughs>
ఇది కాజా టోల్ గేట్ కి దగ్గరలో ఉంది కదండి ఈ పర్టికులర్ ఇది, అంటే if I'm not wrong.
అవునండి, Correct. 1.5 kilometres Kaza toll road నుంచి, and right behind Nagarjuna University and Ramakrishna Venezia.